మీరు ఒక ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్తున్నారా లేదా ఒక గ్రాండ్ ఫంక్షన్కి రెడీ అవుతున్నారా? ఎంత ఖరీదైన బట్టలు వేసుకున్నా వాటి మీద మడతలు ఉంటే మీ ఇంప్రెస్ అనేది పోతుంది. పాత ఐరన్ బాక్స్ వాడుతుంటే బట్టలు కాలిపోతున్నాయా? అయితే మీ టెన్షన్కి గుడ్ బై చెప్పండి. మీ బట్టలకి ప్రతిరోజు ఒక కొత్త కళని ఇచ్చే ఒక స్మార్ట్ సొల్యూషన్ వచ్చేసింది. అదే Orient Electric Fabrijoy 1000 watt dry iron. ఇప్పుడు ఇండియాలో మీరు నంబర్ 1 ఇస్త్రీ పెట్టె కోసం, ఈ ఐరన్ బాక్స్ కోసం వెతుకుతున్నట్లయితే లిస్ట్లో నంబర్ 1 ఇదే వస్తుంది. ఇది మామూలు ఐరన్ కాదు, ఇది కేవలం ఇస్త్రీ పెట్టె కాదు, మీ స్టైల్ని కాపాడే ఒక పర్సనల్ ఫ్యాషన్ అసిస్టెంట్. చాలామంది ఐరన్ బాక్స్ అంటే ఏదో ఒకటి కొనేస్తారు, ఏది చూడకుండా, రేటింగ్ రివ్యూ చూడకుండా. కానీ బట్టలు కాలిపోవడానికి అసలు కారణం దాని కింద ఉండే ప్లేట్ క్వాలిటీ సరిగ్గా లేకపోవడమే. ఇక్కడ ఓరియంట్ ఒక అద్భుతమైన ట్విస్ట్ ఇచ్చింది. ఇందులో జర్మనీకి చెందిన ప్రసిద్ధ వేల్బర్గర్ నాన్ స్టిక్ ఇంకా సోల్పేట్ కోటింగ్ వాడారు. అంటే ఇది బట్టల మీద వెన్నెలగా స్మూత్గా జారిపోతుంది. మీరు పట్టు చీరలు ఇస్త్రీ చేసినా, కాటన్ షర్ట్లు చేసినా బట్ట అతుక్కుంటున్న భయం అనేది ఇందులో ఉండదు. చాలా స్మూత్గా ఉంటుంది. ఇస్త్రీ చేయడం అనేది మీకు కష్టంగా కాకుండా ఒక సరదా పనిలా మారిపోతుంది. ఇప్పుడు దీనిలోని పవర్ఫుల్ ఫీచర్స్ని గమనించండి. 1000 వాట్లతో ఫాస్ట్ హీటింగ్. ఇది చాలా వేగంగా వేడెక్కుతుంది. ఉదయం హడావుడిలో ఉన్న మీ సమయాన్ని ఆదా చేస్తుంది. 5 లెవెల్ సెట్టింగ్స్ ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఓరియంటల్ రాజీ పడదు. ఇందులో 5 రకాల సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి. ఇది ఓవర్ హీట్ను ఇవ్వకుండా కాపాడుతాయి. ఇంకా temperature control, silk, cotton, nylon ఇలా ఏ రకమైన బట్టకైనా తగినంత వేడిని మీరు సెట్ చేసుకోవచ్చు. 360 డిగ్రీల కార్డ్ వైర్ అడ్డుపడుతుందని చిరాకు పడకుండా ఇందులోని వైర్ ఏ దిశలో సులభంగా అయినా తిప్పుకోవచ్చు మనం. హెవీ డ్యూటీ పర్ఫార్మెన్స్, ఇది చూడ్డానికి వైట్ కలర్లో ఉన్న మడతలు తీయడంలో మాత్రం సూపర్ పవర్ఫుల్. ఇంకా మనం ఏదైనా ఎలక్ట్రిక్ వస్తువు కొన్నప్పుడు ఒకవేళ పాడైపోతే అసలు దాని పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తాం. కానీ ఓరియంటల్ ఈ ఫ్యాబ్రిజాయ్ విషయంలో ఆ చింత వద్దు. ఎందుకంటే వీళ్ళు ఇస్తున్నారు ఏకంగా 2 సంవత్సరాల రీప్లేస్మెంట్ వారంటీ. అంటే రిపేర్ కాదు, మీకు ఏ సమస్య వచ్చినా డైరెక్ట్గా రీప్లేస్మెంటే తీసుకోవచ్చు. అది తీసుకొని పాత తీసుకొని కొత్త తీస్తారు.
ఒక రిప్లేస్మెంట్ వారంటీ ఇస్తోంది అంటే వారి ప్రొడక్ట్ మీద వారికి ఎంతగా నమ్మకం ఆలోచించండి. అంటే టెస్ట్ చేసిన హై క్వాలిటీ నెంబర్ 1 బెస్ట్ ఇస్త్రీ పెట్టే ఇదే. ఇది ఇండియా మొత్తంలో సెల్ అవుతుంది. 2 సంవత్సరాల వరకు రిప్లేస్మెంట్ ఇస్తామంటే అది పాడవదని అర్థం, అంత క్వాలిటీ ఇంకోటి లేదని అర్థం. మీ కుటుంబం మొత్తానికి నీట్ అయిన స్టైలిష్ లుక్ ఇచ్చే బాధ్యత ఇది తీసుకుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు జర్మన్ టెక్నాలజీ ఇంకా సోల్ ప్లేట్, 5 లెవెల్ సేఫ్టీ మరియు 2000 రిప్లేస్మెంట్ వారంటీ, ఇన్ని ఫీచర్లున్న ఓరియంట్ ఫ్యాబ్రిజోయ్ని మించిన బెస్ట్ ఐరన్ ఇంకేమైనా ఉందా? ఈ దేశంలో ఇంకోటి లేదు, ఇదే నెంబర్ 1. దీని బెస్ట్ బై లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చిన అమెజాన్ అఫిలియేట్ లింక్, మీరు క్లిక్ చేసి కొనుగోలు చేయండి. మీరు ఇండియాలో ఎక్కడున్నా 2 రోజుల్లోనూ డెలివరీ చేస్తారు. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఇంకా రిప్లేస్మెంట్ కావాలన్నా లోపలి అన్ని సాయం చేసే హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి. మీరు మెసేజ్ చాట్ చేయవచ్చు, ఫోన్ కాల్ కూడా చేయవచ్చు. ఏమైనా రిపేర్ వస్తే రిప్లేస్మెంట్ తీసుకోవచ్చు. నెంబర్ 1 ఇస్త్రీ పెట్టే ఇదే ఇండియాలో. ఇప్పుడే ఆర్డర్ చేయండి. ఇంకా మీరు ఇంట్లో బట్టలు ఇస్త్రీ చేసుకుంటారా, లాండ్రీగా ఇస్తారా? కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని స్మార్ట్ ఫోన్ అప్లయన్స్ రివ్యూ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి లేటెస్ట్ టెక్ గ్యాడ్జెట్ రివ్యూతో మీ ముందుకు వచ్చేస్తాం. స్టే సేఫ్, స్టే నీట్, స్టైలిష్గా ఉండండి. ఇంకా పూర్తి వీడియో చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు.